నాకు తెలిసినంత మట్టుకి, అంటే నేను ఎరిగినంత మట్టుకి దేవుని పరిచర్య ఎంతవరకు చెయ్యాలో, దేవుని సువార్త ఎంతవరకు అయితే చెయ్యాలో నేను చేసి ఉన్నాను ప్రభువా. నీవు నాకు ఎంత పని అప్పగించావో నాకు తెలీదు, కానీ నాకు తెలిసినంత మటుకు నేనైతే ఖచ్చితంగా నేను నెరవేర్చాను. నేను అన్యాయానికి పోలేదు, వ్యర్థానికి పోలేదు, దూషణకు పోలేదు, వేరే చెడు అలవాట్లకు పోలేదు. నేను నా మరణాన్ని వరకు అయిపోయింది, గతించింది వదిలేండి, ఇప్పుడు నుంచి అయినా సరే గతించింది పోయింది ప్రభా, నేను ఇప్పుడు నుంచి ఖచ్చితంగా నేను మరణం వరకు కూడా నీ పనిలోనే నేను ఉన్నాను అని అందరం కూడా చెప్పుకోవాలి. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చాను. భూమి మీద నిన్ను నేను మహిమపరిచాను. మనం దేవుని పని చేస్తే దేవునికే మహిమ అండి, మనకి కాదండి. అయితే సమాప్తం అనేది అనేటువంటి మాటలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం చివరి వరకు కూడా దేవుని పరిచర్యలోనే ఉండాలి. ప్రతిరోజు ప్రతి క్షణం కూడా దేవుని యొక్క పరిచర్యలో ఉండాలి. అయితే దేవుని పరిచర్య అంటే యూత్ వరకు, వయసులో ఉన్న కుర్రోళ్ళకి, వయసులో ఉన్నటువంటి అమ్మాయిలు, యూత్ వాళ్ళకి వరకు మాత్రమే అని అనుకుంటారు. కానీ పరిచర్య అంటే చిన్న నుంచి పెద్దల వరకు, పెద్దల నుంచి పెద్దల వరకు అందరికీ ప్రతి ఏదో ఒక పని ఉంటుందండి. దేవుని యొక్క పరిచర్య ఏదో ఒక పని ఉంటుందండి. అయితే దేవుని యొక్క పరిచర్య మనం పూర్తయ్యేంత వరకు, మన పని పూర్తయ్యేంత వరకు, అంటే మన పని సమాప్తం అయ్యేంత వరకు, అంటే మన జీవితకాలం పూర్తయ్యేంత వరకు, సమాప్తం అయ్యేంత వరకు కూడా దేవుని పరిచర్యలో మనం అందరం ఉండాలని చెప్పేసి అట్టి కృప మనందరికీ దయచేయను కాక. ఆమేన్.